ముందుగా ఈ వీడియో చూస్తున్న మనసున్న మీ అందరికీ నా నమస్కారం. నా పేరు దుర్గా ప్రవీణ, ప్రేరణ ధాత్రి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షురాలు. తిరువూరుకి చెందిన ఆషిక్ అనే 2 సంవత్సరాల బాబు ప్రమాదవశాత్తు వేడి వేడి నీళ్లు ఒంటి మీద పోసేసుకుని బాధపడుతూ శస్త్రచికిత్స కోసం ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ అయి మన ప్రేరణ ధాత్రి సేవా సమితిని చికిత్స నిమిత్తం సహాయం కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఫిరోజ్ అండి. మా బాబు ఇలా వేడి నీళ్ళలో పడి బాగా ఇబ్బంది ఇలా జరిగింది. అయితే హాస్పిటల్కి వచ్చాం, ఆంధ్ర హాస్పిటల్కి. ఇప్పుడు దాకా బాగా అమౌంట్ బాగా ఖర్చు అయిపోయింది. ఇంకా నాకు అమౌంట్ దొరక్క నేను సేవాధాత్రి సమితి వాళ్ళని అప్రోచ్ అయ్యానండి.
ఈరోజు మన వంతు సహాయంగా ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళి ఆ బాబుని పరామర్శించి ఆ తల్లిదండ్రులకి ధైర్యం చెప్పి 10,000 రూపాయలు అందించడం జరిగింది.
వాళ్ళు ఈరోజు నాకు 10,000 తెచ్చి ఇవ్వడం జరిగింది. ఇంకా అమౌంట్ అవసరం పడతాయండి, ఎంత అవుతుందో తెలియదు. ప్రస్తుతానికి అయితే బాబు అయితే పర్వాలేదు అన్నారు. కాకపోతే ఇంకా 10 డేస్ ఉండాలంటున్నారు. ఈ 10 డేస్ ఎంత అమౌంట్ అవుతుందో తెలియదండి. కొంచెం సహాయం చేయండి.
భగవంతుని దయ వల్ల ఆ బాబు త్వరగా కోలుకొని క్షేమంగా ఇంటికి చేరుకోవాలని ఆశిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలలో మీరు కూడా మీ వంతు పాత్ర పోషించాలంటే, మీరు కూడా సహాయం చేయాలంటే సంప్రదించండి ప్రేరణ ధాత్రి సేవా సమితి 9849205099. ధన్యవాదాలు.